నమస్తే, welcome to Y news. Guru Purnima సందర్భంగా సాయినాథునికి విశేష సేవలందించారు భక్తజనులు. అన్న సమారాధన కార్యక్రమంతో వేడుకలకు ముగింపు పలికారు. తుని పట్టణంలోని రామకృష్ణ కాలనీ వద్ద మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ అన్న సమారాధన కార్యక్రమానికి సీనియర్ నేతలు చింతంనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచు శోభారాణి, మల్ల గణేష్, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, రత్నాజీ విజేసి సాయినాథుని దర్శించుకున్నారు. అన్నతీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో యనమల లక్ష్మణరావు, తమరాన సత్యనారాయణ, పోతుల రాంబాబు, సుర్ల భోడయ్య, కడియం శ్రీనివాసరావు, అధ్యక్షులు కలగా శ్రీనివాసరావు, నెల్లిపూడి రాజుబాబు, మణిపల్లి వీరబాబు, పిన్నమరెడ్డి సతీష్, గెడ్డం గణేష్, రెడ్ల శ్రీనివాసరావు, రెడ్ల నాగు, పాలనకి లింగబాబు, సిద్ధాంతపు నరేంద్ర, టేకు రమణ, కథ వీరబాబు, పసుపులేటి శంకర్, అల్లాడ విశ్వనాథరావు, బర్ల బాబ్జీ, సుంకర జగదీష్ పాల్గొన్నారు.
ఈ అన్నదాన కార్యక్రమానికి 500 విరాళం ఇచ్చారండి. ఇప్పుడు ఉమామహేశ్వరరావు గారు ఈ అన్నదాన కార్యక్రమానికి 500 విరాళం ఇచ్చారండి. ఓం సాయిరామ్. ఉమామహేశ్వరరావు గారు ఈ అన్నదాన కార్యక్రమానికి 500 విరాళం ఇచ్చారండి.
లోపలికి వెళ్ళండి కొంచెం. లోపలికి వెళ్ళాలి. లోపలికే.
కాశీ మానేశ్వర గారు, శ్రీ సత్యబాబు గారు బాబావారి అన్న సమారాధన కార్యక్రమానికి 100 రూపాయలు.
విరాళాలు ఇచ్చుకున్నారండి.
అందరికీ నమస్తే అండి. శ్రీ రామకృష్ణ కాలనీ 25వ వార్డు. ఇక్కడ సాయిబాబా ఆలయం కమిటీ తోటి, సాయి సహకారాలతోటి, అదే విధంగా మా పెద్దలు శ్రీ రామకృష్ణ గారు, అలాగే దివ్య మేడం గారు ఈ అన్నదానం నిమిత్తం సహకరించిన పెద్దలకి, ఇక్కడ ఉన్న రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా ప్రత్యేకమైన ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మీ సహాయ సహకారాలు అందించడం వల్ల ఇంత ఘనంగా అన్నదానం జరిగింది. అదే విధంగా మరి ఒకసారి మా రామకృష్ణ గారికి, మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం.